Hello everyone, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. cancer, వామ్మో పదం వింటేనే చాలా భయంగా ఉంది. చాలా ప్రామినెంట్ అండ్ చాలా కామన్గా వినిపిస్తున్న డిజీజ్ అయిపోయింది. అండ్ స్పెషల్గా ఈ వీడియోలో మనము అసలు haves and have nots of cancer disease అంటే చాలా రకాల ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పుడు మార్కెట్లో కనిపిస్తూ ఉంది. ఇది తినాలి, ఇది తినకూడదు, ఇదే తినాలి, దీనివల్ల వస్తుంది, దానివల్ల వస్తుందని. ఈ వీడియో ద్వారా మీకు గన్ షాట్ ఆన్సర్ దొరుకుతుంది. Because నా ఎదురుగుండా కూర్చున్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ మోహన్ వంశీ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, as I just said, చాలా మోస్ట్ కామన్ డిసీజ్ అండ్ చాలా ప్రామినెంట్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనాతో అసలు ఎక్కడో విన్న దాని గురించి చాలా తరచుగా వింటున్నట్టుగా అనిపిస్తుంది sir, different types of cancers గురించి.
అయినప్పటికీ కూడా గ్రాస్లీ అండర్ రిపోర్టెడ్ అండి డెఫినెట్గా. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడాను హానికరం అండి. ఉదాహరణకి జస్ట్ సింపుల్ తీసుకుందామండి. మీరు రోజు మూవీ హాల్లో తినే పాప్కార్న్ పాప్కార్న్ని మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేస్తారు.
ఓకే,
అప్పుడు అనేక రకాలైన ఆక్టనోయిక్ యాసిడ్స్ దాంట్లో ప్రొడ్యూస్ అయ్యి అవన్నీ లివర్ క్యాన్సర్కి, బ్లాడర్ క్యాన్సర్కి దారితీస్తాయి. తెలుసా మీరు రోజు మీ పిల్లలకు పెట్టే పాప్కార్న్లో ఇంత విషం ఉందని?
లేదు సార్.
మీరు రోజు కూల్ డ్రింక్స్ తాగేస్తుంటాం. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగేది మన దేశమే.
ఓ
యునైటెడ్ స్టేట్స్ కన్నా యూరోప్ కన్నా ఎక్కువ తాగేస్తున్నాం కూల్ డ్రింక్స్. అన్ని కూల్ డ్రింక్స్లో కూడా మీరు ఎన్నోసార్లు ఎన్నో రిపోర్ట్స్ వచ్చాయి, దాంట్లో పెస్టిసైడ్ అవశేషాలు ఉన్నాయి, అన్ని రకాల అవశేషాలు ఉన్నాయి. అవే కాకుండా కూల్ డ్రింక్స్లో హై షుగరీ కంటెంట్ ఉంటుంది. ఈవెన్ డైట్ కో డ్రింక్స్లో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువే ఉంటుంది మేడం.
ఎస్,
వీటన్నిటి వలన ఈ హై షుగర్, డెఫినెట్లీ షుగర్ చాలామంది అడుగుతుంటారు cancer పేషెంట్స్ నన్ను, షుగర్ తీసుకుంటే cancer పెరిగిపోతుందంట కదా, cancer వచ్చిన వాళ్ళు షుగర్ తినకూడదంట కదా. అది కరెక్ట్ కాదు. అన్నీ మితాహారం తీసుకోవాలి, ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్.
ఉండాలి కానీ మోడరేషన్.
మోడరేషన్ మనకి కార్బోహైడ్రేట్ అవసరం, ప్రోటీన్ అవసరం, ఫ్యాట్ అవసరం, ఆయిల్ కూడా అవసరమే. సో ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి madam. Most often it is obesity and cancer in addition to cardiovascular diseases. చాలా కామన్గా చూస్తున్నామండి. సో ఈ కోలాస్ ఇవన్నీ కూడా మనం పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ కోలాస్ అన్నీ కూడా అన్ని రకాల షుగరీ డ్రింక్స్
ఇప్పుడు పాప్కార్న్ అన్నారు కదా సార్, ప్రాబ్లం పాప్కార్న్తోనా లేకపోతే ఓవెన్లో చేయడం వల్ల?
ఓవెన్లో చేయటం వల్ల
That's what we have to, because oven big no,
big no. అలాగే this non stick pans, వాటిలో ఉండే మనం దోశ వేసినప్పుడల్లా దాంట్లో ఉండే కెమికల్ మన దోశలోకి వస్తుంది, దోశతో పాటు మనకు వస్తుంది.
non stick pans స్లో పాయిజనే కదా సార్ ఇది.
స్లో పాయిజనింగ్ అన్ని అన్ని రకాలుగా కూడా. మైక్రోవేవ్ ఓవెన్స్
మన చేతులతో మనం తింటూ పిల్లలకు పెడుతున్నాం.
పిల్లలు పెట్టేస్తున్నాం. ప్లాస్టిక్ సెషెస్లో మనం స్టోర్ చేస్తున్నాము, ప్లాస్టిక్ కప్స్లో మనం తాగుతున్నాము కాఫీ. ఇవన్నీ కూడాను డెఫినెట్గా ప్లాస్టిక్, పొద్దున్నే లెగిస్తే plastic mug, plastic brush, synthetic toothpaste, వేడి నీళ్ళు ఆ ప్లాస్టిక్ బకెట్లో ఆ ప్లాస్టిక్ స్మెల్లోకి వస్తున్నాయి. ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అనేక రకాల ఫుడ్ పార్టికల్స్లో ఉంటున్నాయని సైంటిస్టులు రోజు చెప్తున్నారు, food scientist, food safety authorities.
అనేక రకాలైన ఈ ప్లాస్టిక్ యూసేజ్. మార్నింగ్ లేవగానే కార్లోకి వెళ్తాము, కార్లోకి వెళ్ళగానే it's all full of plastic inside. మన సమ్మర్ హీట్లో ఆ ప్లాస్టిక్లో ఉన్న కొన్ని సబ్స్టెన్సెస్ ఎవాపరేట్ అయ్యి అవన్నీ టాక్సిక్ గ్యాసెస్ మనం రోజు ఇన్హేల్ చేస్తున్నాం. In addition to automobile pollution, మన రోజు ఉండే ఆటోమొబైల్ పొల్యూషన్తో పాటు ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. మీరు సిగరెట్ తాగక్కర్లేదు, పంజగుట్ట చౌరస్తాలో ఐదు నిమిషాలు నుంచుంటే చాలు, ఫిఫ్టీ సిగరెట్స్ తాగినంత మీకు ఇల్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి.
సార్
సో అన్ని రకాలుగాను ఈ ఆటోమొబైల్ పొల్యూషను, ఫుడ్ పొల్యూషను ఇవన్నీ కూడా మనకు అనేక రకాలుగా cancer అవడానికి దోహదం చేస్తున్నాయి. అన్ని రకాల ఇండస్ట్రీస్ అండి. ఇప్పుడు ఉదాహరణకి రామగుండమే తీసుకుందామండి. Open cast mines, coal burn చేయడం జరుగుతుంది. Thermal power plant, thermal power plant vicinity one kilometre ఉన్న వాళ్ళందరూ కూడా cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఫర్టిలైజర్ ప్లాంట్, గ్రనైట్ కింద అండర్ గ్రౌండ్లో ఇవన్నీ కూడాను cancer కారటానికి దోహదం చేస్తున్నాయండి.
సార్ ఇవన్నీ అవాయిడ్ చేయలేమే కదా మనం.
అన్ని అవాయిడ్ చేయలేము.
సో మరి ఇంకేం చేయాలి?
స్లోగా అనేక దేశాలు వీటిని అన్నింటిని అవాయిడ్ చేస్తున్నాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది మన గవర్నమెంట్ కూడా is on the job that reusable renewable energy.
Sir
So ఇదంతా కూడాను అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కదండి, సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ప్రతి హౌస్ మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి, so that ఫ్యూచర్లో థర్మల్ పవరు, అటామిక్ పవర్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి యూస్ఫుల్ అవబోతున్నాయి.
yes సార్ సిగరెట్ కన్నా ఫ్రెంచ్ ఫ్రైస్ తినడమే చాలా దారుణం అంటున్నారు సార్, దీని మీద మీ కమెంట్ అండ్ రీహీట్ ఫుడ్ కూడా.
రిస్ and yes, so reused oils, reheated foods, especially non vegetarian items, French fries ఇవన్నీ కూడా డేంజరస్ అండి. I will just enumerate seven white substances అండి. First one is white bread, అంటే మైదాతో చేస్తారండి ఇది.
White bread
వైట్ ఫ్లోర్ అంటే మైదానే. ఈ మైదా తయారీలో అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారండి. ఆ కెమికల్స్ అన్నీ కూడా కార్సినోజెన్స్. అన్ని రకాల కెమికల్స్ కూడా కార్సినోజెన్స్. మైదా తయారీ అంతా కూడా కెమికల్ కార్సినోజెన్స్.
సార్ మాకన్నా మనకన్నా వెస్ట్రన్ కంట్రీసే కదా సార్ వైట్ ఫుడ్ మీద, ఈ మైదా స్పెషల్ బ్రెడ్స్ మీద ఎక్కువ
అందుకే అందుకే కదండి అక్కడ క్యాన్సర్స్ చాలా ఎక్కువ.
ఎక్కువ అంటారు.
ఇప్పుడు చూసాం కదా యునైటెడ్ స్టేట్స్లో.
మరి ఇప్పుడు వాళ్ళు ఎలా డెవలప్డ్ అయ్యారు, మనం ఇంకా అండర్ డెవలప్ ఎందుకున్నాము?
That is different. వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్ వల్లనే వాళ్ళ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఆ యునైటెడ్ స్టేట్స్లో త్రీ హండ్రెడ్ థౌజండ్ పాపులేషన్స్కి one point nine million cancers, చాలా ఎక్కువ కదండి.
చాలా.
అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. సో ఈ white flour, white rice, అవునండి, దాని దెబ్బ దంపుడు బియ్యం తింటాం బెటరు.
Rice is a staple food.
హ్యాండ్ పౌండ్ రైస్ ఇవి చాలా వంద రెట్లు బెటరు. మా చిన్నప్పుడు కూడా దంపుడు బియ్యమే అందుబాటులో ఉండేది. సో మీరు చూసుంటారు పిల్లలు కాబట్టి.
<laughs> Polished.
So దంపుడు white rice, white pasta, white potatoes.
Potatoes even
Definitely మీరు చెప్పారు ఇప్పుడే మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ అని, they are very dangerous. Potato is a simple carbohydrate. చాలా మంది చెప్తుంటారు పొటాటోని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ చేయొచ్చు అంట. పొటాటోని ముందుగా బాయిల్ చేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచేసేసి నెక్స్ట్ మార్నింగ్ దాన్ని కనుక తిన్నట్టయితే దాన్ని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అయిపోతుంది, అంటే స్లోగా షుగర్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా డేంజరస్ అండి, అన్నీ వైట్స్.
okay
ఇంకా నేను లాస్ట్ చెప్పాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే white salt, white sugar and white light also.
light sir, it affects us.
White light definitely, definitely.
ఎలా? ఈ వైట్ లైట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా, ఇప్పుడు మీరు రోజు గచ్చిబౌలి వస్తుంటే టాల్ టవర్స్ ఉంటాయి, ఆ టవర్స్ నిండా వైట్ లైట్ వెలుగుతూ ఉంటుంది. విమెన్ అండ్ మెన్ రాత్రంతా పనిచేస్తుంటారు ఈ బీపీఓ ఆఫీసెస్లో వాళ్ళ టైమింగ్స్కి.
కరెక్ట్.
సో వాళ్ళందరికీ కూడా cancer వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. రాత్రిపూట మీరు ప్రశాంతంగా అర్లీగా భోజనం చేసేసి, మన పాత అలవాటు ప్రకారం సన్సెట్కి ముందే భోజనం చేసేసి చక్కగా ఎనిమిదింటికో తొమ్మిదింటికో పడుకొని నిద్రపోయి బెడ్ లైట్ కూడా పెట్టుకోకుండా లైట్ వేసుకోకుండా పొద్దున్నే ఐదు గంటలు లెగిస్తే మీ cancer వచ్చే అవకాశాలు సగానికి సగం తగ్గిపోతాయి. అలా కనుక మీరు పడుకుంటే one o'clock two o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుందండి. ఆ melatonin hormone it has a strong anti cancer properties
So ఆ టైంలోనే ఎక్కువ రిలీజ్ అవుతుంది.
ఓ రిలీజ్ అవుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు మీరు అంతా మనం అంతా కూడా రాత్రి లేట్గా ఇంటికి వెళ్తున్నాము, నైన్కో టెన్కో లెవెన్కో ఇంటికి వెళ్ళాక అప్పుడు డిన్నర్ చేస్తున్నాము, అప్పుడు మళ్ళీ టీవీ చూస్తున్నాము చాలాసేపు, ఆ తర్వాత పడుకునే ముందు ఆ బ్లూ స్క్రీను మొబైల్ స్క్రీన్లో మెసేజ్లు న్యూస్ చూసి అప్పుడు పడుకుంటున్నాం. It disturbs melatonin hormone production తగ్గిపోతుంది, వీళ్ళందరిలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
అందుకే అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ అవే కదండి. Canned foods, canned tomatoes, canned fruit juices అన్నీ కూడా డేంజరసేనండి. Fresh fruit juices, fresh fruits అవి కనుక తిన్నట్టయితే క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి
సో మనం డెవలప్ అవుతున్నాము, అన్నీ రెడీమేడ్గా టకా టకా తెచ్చి
అని మనం అనుకుంటున్నాం. అన్నీ చకచకా దొరికిపోతున్నాయి. పొద్దున్నే వాడే సీరియల్ దగ్గర నుంచి అన్నీ డేంజరస్సే.
ఎస్
మీరు వాడే ఆ పామాయిల్ సీరియల్ ఓపెన్ చేసి చూడండి, మీ మీ పిల్లలకు పెట్టే సీరియల్స్, ఓ దాని చాకోస్ ఇంకేవో చాలా అంటాం, అన్నీ క్యాండ్ ఫుడ్సే.
ఎస్ అన్నీ కూడా క్యాండే. సరే, ఇప్పుడు మనం అసలు తినకూడదని చెప్పాం కదా, అసలు లైక్ ప్రివెంటివ్ మెజర్స్లో తినాల్సినవి ఏమైనా సజెస్ట్ చేయగలమా?
డెఫినెట్గా అండి. ప్రతిదాన్ని స్వాప్ చేసుకోవటమే మనం. వైట్ పాస్తా బదులు plant based legume based pasta, white rice బదులు దంపుడు బియ్యం, పొటాటోస్ బదులు different coloury vegetables, bell peppers, rainbow colours అంటారు, అన్ని కలరీ వెజిటబుల్స్, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యాప్సికము, అలాగే bell peppers, yellow colour, red colour bell peppers, ఇవన్నీ వెరీ వెరీ హెల్దీ ఫుడ్స్. వీటిలో highest content of fibre, antioxidants ఉంటాయి. ఈ ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ cancer రాకుండా చేస్తాయి. సో కలర్డ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కలర్ఫుల్గా ఉండాలి లైఫ్.
ఎస్, yes,
ఇవే కలర్డ్ ఫుడ్స్ అంటే ఇవి తినాలి. యానిమల్ ప్రోటీన్ బదులు plant protein, legumes, soya, rajma, chole, chana. మన Indian food is very rich food అండి.
that's what.
మన Indian food is very rich food. మనం తినే పెసరట్టు, మూంగ్ దాల్, గ్రీన్ గ్రామ్తో చేసే pesarattu very rich food. White rice బదులు ఇడ్లీ, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్తో చేసుకుందాం, లేదా పార్బాయిల్ రైస్తో చేసుకుందాం, లేదా ఓట్స్తో ఇడ్లీ చేసుకుందాం.
Sir మీకు
సో ఈ వైట్ రైస్ని ఓట్స్తోనో కిన్వాతోనో బాజ్రా రోటీస్ తిందాం. మైదా రుమాలి రోటీ అండ్ మైదా బతూరా బదులు హోల్ గ్రెయిన్ వీట్తో చేసిన పూరీలు తినొచ్చు కావాలి అనుకుంటే. ఆయిల్స్ కూడా ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బదులు natural cold pressed oils, canola oil, ఇవన్నీ కూడా ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి వాటిలో, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. తర్వాత సీ ఫుడ్స్, సీ ఫుడ్స్ వాటిలో highest content of omega three fatty acids ఉంటాయి, సాల్మన్ వాటిల్లో. సో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎవరో తెలుసా మీకు? జాపనీస్, స్పానియార్డ్స్. వాళ్ళు తినేదే సీ ఫుడ్.
సీ ఫుడ్ అని. ఓకే.
వాళ్ళు ఫైబర్ ఎక్కువ తింటారు. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, సెకండ్ జనరేషన్ జాపనీస్లో cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఓ
లాంజివిటీ అబోవ్ నైంటీ బతికేస్తుంటారు అందరూ. They work hard and they they eat very healthy food. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, వాళ్ళ పిల్లల్లోనూ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ మళ్ళీ cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. So Nigerians suppose to very developed country once upon a time in ఆఫ్రికాలో. నైజీరియాలో incidence of colon cancer is one per hundred thousand population. అదే న్యూయార్క్ సిటీలో one eighty two hundred per hundred thousand population, two hundred times ఎక్కువ.
ఎక్కువ.
ఇదే నైజీరియన్స్ అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు అనుకోండి, వాళ్ళలో మళ్ళీ ఆ cancer ఇన్సిడెన్స్ కూడా ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
సో లైఫ్ స్టైల్ డిజార్డర్ అని క్లియర్గా కనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
క్లియర్గా కనిపిస్తుంది. అర్బనైజేషన్ పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. సి రూరల్ ఇండియాలో sixty seventy per hundred thousand population cancers ఉన్నట్టయితే, ముంబైలో it is one fifty one seventy per hundred thousand population. San ఫ్రాన్సిస్కోలో five hundred to six hundred per hundred thousand population. So urbanization పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. అలాగే లాంజివిటీ పెరిగే కొలది కూడా cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. ఎనభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, అందులో పది మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. తొంభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, వాళ్ళలో పదహారు మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. సో ఇలా మన ఫుడ్ ఐటమ్స్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఈ వైట్ రైస్ని బదులు ఇవి, వైట్ పాస్తా బదులు ప్లాంట్ బేస్డ్ pasta, traditional food, మన గ్రాండ్ మదర్ తిన్న ఫుడ్ అనమాట.
మన traditional foods తిన్న ఫుడ్. యా,
యానిమల్ ప్రోటీన్ బదులు వెజిటబుల్ ప్రోటీన్స్, వైట్ షుగర్ బదులు natural sugars, honey, stevia, jaggery ఇవి వాడుకోవచ్చు. అలాగే వైట్ సాల్ట్ బదులు lot of herbicides, lemon juice ఇవి వాడుకోవచ్చు. వైట్ సాల్ట్ తగ్గించడం కోసం. సాల్ట్ కన్జంప్షన్ పూర్తిగా తగ్గిపోవాలండి. అన్ని రకాల జబ్బులకి ఈ వైట్ షుగరు, వైట్ సాల్టే కారణం, వైట్ రైస్తో పాటు. మన సౌత్ ఇండియాలో హైయెస్ట్ అనేది ఈ మూడే. మనం వైట్ ఫ్లోర్తో చేసే స్వీట్స్, మనం తినే స్వీట్స్ అన్నీ కూడా వైట్ ఫ్లోర్తోనే చేస్తారు.
కరెక్ట్. వైట్ ఫ్లోర్, మైదా లేకుండా ఏది తయారవ్వదు.
పేస్ట్రీస్, బర్గర్స్, పిజ్జాస్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే. పైగా మనం తినే ట్రెడిషనల్ స్వీట్స్ కూడా, ఎక్సెప్ట్ కొన్ని బేసిన్ లడ్డు అలాంటివి తప్ప మిగతా అన్ని కూడా వైట్ ఫ్లోర్తో చేసేవే, ఇంక్లూడింగ్ గులాబ్ జామున్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే.
కరెక్ట్.
ఇవన్నీ డేంజరస్ ఏనండి. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి మనం.
ఎస్.
ఇదే తీసుకున్నట్టయితే డెఫినెట్గా మనం cancer రాకుండా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎప్పటి నుంచే ప్రమోట్ చేయాలి, మన గ్రాండ్ చిల్డ్రన్ పిల్లల్లోనూ ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలి ఈ హ్యాబిట్స్. కోలాస్ని అవాయిడ్ చేయటం అన్నీ పూర్తిగా ఇప్పటి నుంచే మన స్కూల్స్లోనూ. It should be an educational item. Cancer is go to an epidemic proportion now. See, మన population one point four five three billions. I C M R, Indian Council for Medical Research, New Delhi వారి ఎస్టిమేట్ ప్రకారం సంవత్సరానికి one point four five million cancer cases భారతదేశంలో డయాగ్నోస్ చేయబడుతున్నాయని అంచనా వేశారు వాళ్ళు. బట్ సి, చైనాస్ పాపులేషన్ మన పాపులేషన్ కన్నా ఒక టూ హండ్రెడ్ థౌసండ్ తక్కువ.
One point four two two billions. కానీ చైనాలో ఎన్ని క్యాన్సర్సో తెలుసా అండి? Four point eight million new cancer patients. అంటే మనకన్నా ఫోర్ టైమ్స్. వాళ్ళు మనకన్నా హెల్దీ డైట్ తింటారు, వాళ్ళ లాంజివిటీ ఎక్కువ, వాళ్ళు అసలు ఈ అర్బన్ ఏరియాస్ తక్కువ. ఇవన్నీ కూడా మనం చూసే క్యాండ్ ఫుడ్స్ ఏవి అక్కడ అవైలబుల్గా ఉండవు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ చైనాలో. అయినప్పటికీ చైనాలో cancer incidence four point eight million new cancer patients per annum. అలాగే యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ తీసుకుందాం, three hundred and forty thousands అంతే, మనలో వన్ ఫోర్త్.
sir
కానీ వారిలో క్యాన్సర్స్ ఎన్నో తెలుసా అండి సంవత్సరానికి? One point nine million. మనది వన్ పాయింట్ ఫోర్ అయితే వాళ్ళు వన్ పాయింట్ నైన్ మిలియన్.
ఓ సో మనమే కొంచెం బెటర్ ప్లేస్లో ఉన్నామంటారు.
కాదు, మనం grossly under reported.
Under reported.
Cancer is not a notifiable disease. వాళ్ళు మార్నింగ్ నేను ఓపీలో కరోనా కేసు చూశాను అనుకోండి, ఇమీడియట్గా నేను బైలా మున్సిపల్ అథారిటీస్కి మన వెబ్సైట్లోనూ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. cancer మనం చూస్తే ఎవరికి మనం ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరమే లేదు. సో గ్రాస్గా cancer పేషెంట్స్ని అండర్ రిపోర్ట్ చేయడంతో మన cancer ఇన్సిడెన్స్ మనకు తక్కువగా కనబడుతుంది. మనం చూసేదానికన్నా చాలా ఎక్కువ చాలా ఎక్కువ cancer ఇన్సిడెన్స్. ఇంకా మనం ఇంకా నోటిఫైబుల్ డిసీజ్ కాదు. గవర్నమెంట్ కనుక పాపులేషన్ బేస్డ్ రిజిస్ట్రీస్ అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. హార్డ్లీ ఫైవ్ పాపులేషన్ బేస్డ్ రిజిస్ట్రీసే మన ఇండియాలో ఉన్నాయి. వాటిని బట్టి వాళ్ళు they are taking them into account and think telling that this is the probable incidence of cancer. Grossly under reported ma'am. ఇంకా మనం అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ cancer కేసెస్ భారతదేశంలో డయాగ్నోస్ చేయబడుతున్నాయి. లాంజివిటీ పెరుగుతోంది. భారతీయుల లాంజివిటీ సగటు ఆయుర్దాయం డెబ్బై సంవత్సరాలు దాటేసింది మెన్లోను స్త్రీలలోను. cancer ఇన్సిడెన్సే పెరుగుతుంది రోజు రోజుకి.
సార్ మరి ఎలా సార్ వీటిని తగ్గించడం, ప్రివెన్షన్ మెజర్స్ ఏం తీసుకోవాలంటారు?
Most important preventive measure life style changes. మనం తీసుకునే ఆహారం, మనం తీసుకునే అన్ని రకాల ఆహార పదార్థాలు కూడా cancer కారకాలుగా ఉంటున్నాయి. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్, భారతదేశంలో cancer ఇన్సిడెన్స్ అన్నిటికన్నా పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువ.
ఓ ఎందుకు సార్?
కారణం ఏంటంటే వాళ్ళు మొదటగా వాళ్ళు ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడింది వాళ్ళే.
ఓకే.
హయ్యెస్ట్ ఈల్డ్ కోసం, గ్రెయిన్స్ ఇన్ దీనికోసం వాళ్ళు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ వాడింది వాళ్ళే. అందువల్ల అక్కడంతా కూడా గ్రౌండ్ వాటర్తో సహా అంతా కలుషితం అయిపోయాయి. ఇప్పటికి కూడా వాళ్ళు two crops, one rice, one wheat crop ఉంటుంది. వాళ్ళకి మనలాగా తుఫాన్లు ఉండవు, చక్కటి క్రాప్ వస్తుంది. Richest state in the country. So richest state, obviously they eat rich food, lot of fatty food, processed meats, processed foods, alcohol, drugs, in addition to fertilizers, pesticides. No wonder పంజాబ్లో cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంది.